నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు మనకు టెట్కి సంబంధించి పేపర్ టూకు సంబంధించి మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకైతే ఎగ్జామ్ అనేటువంటి జరిగింది. అభ్యర్థులు మాట్లాడినటువంటి సందర్భంలో వాళ్ళు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ప్రకారంగా చూసుకుంటే క్వశ్చన్ పేపర్ అనేటువంటిది మరీ టఫ్గా లేదు, అలాగని ఈజీగా లేదు. మొత్తంగా చూసుకుంటే క్వశ్చన్ పేపర్ స్వభావం కనుక చూసుకుంటే మోడరేట్గా ఉంది. ఇక్కడ సైకాలజీ పరంగా చూసుకుంటే ఎప్పుడు కూడా మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి అంశాలే రావడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకుంటే పియాజే సిద్ధాంతం కానీ, దాని తర్వాత చామ్స్కీ సిద్ధాంతం కానీ, బ్రూనర్ బోధనా సిద్ధాంతం కానీ, దాని తర్వాత వైగాట్స్కి సంబంధించినటువంటి సిద్ధాంతం కానీ, కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతానికి సంబంధించి కానీ, ఆర్టీఏ యాక్ట్ టూ థౌజండ్ నైన్కి సంబంధించి ఈ రకంగా క్వశ్చన్స్ అనేటువంటివి అడిగినారు. కానీ ఇక్కడ చూసుకుంటే సైకాలజీ అనగానే మనకు గుర్తొచ్చేది అప్లికేషన్. క్వశ్చన్స్ అనేటువంటివి ఈజీగా ఉన్న క్వశ్చన్స్ యొక్క లెంత్ అనేటువంటిది ఎక్కువగా ఉండడం వల్ల అక్కడ టైం అనేటువంటిది కిల్ అయింది. కానీ క్వశ్చన్ సైజ్ అనేటువంటిది పెద్దగా ఉన్న అప్లికేషన్ అనేటువంటిది ఉన్నప్పటికీ కూడా క్వశ్చన్స్ అనేటువంటివి సైకాలజీ పరంగానైతే ఈజీగానే రావడం అయితే జరిగింది. దాని తర్వాత ఇక తెలుగు పరంగా చూసుకుంటే ఎక్కువగా కనుక చూసుకుంటే ఈరోజు ఎయిత్ నైన్త్ టెన్త్ పైన రచనల పైన ఎక్కువగా రాలేదు, ఒకటి రెండు ప్రశ్నలు అయితే అడిగిరట. ఎక్కువగా పదజాలము గ్రామర్ పైన అయితే ఫోకస్ చేసిండ్రు. ఒకసారి కొంతమంది ప్రశ్నలు అనేటువంటి పంపిర్రు, ఎట్లున్నాయో ఒకసారి చూసేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేద్దాం. మొత్తంగా చూసుకుంటే ఈరోజు క్వశ్చన్ పేపర్ అనేటువంటిది కనుక చూసుకుంటే మోడరేట్గా ఉంది అనేటివి అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. ఆల్రెడీ రాసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కూడా క్వశ్చన్ పేపర్ స్వభావం ఏ రకంగా ఉందో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈరోజు కనుక చూసుకుంటే మనకు సైకాలజీ పరంగా వచ్చినటువంటి ప్రశ్నలకు సంబంధించినటువంటి ఏరియాస్ అనేటువంటి పర్ఫెక్ట్గా మన క్వశ్చన్ ఏది వచ్చిందో తెలియదు కాబట్టి నార్మల్గా ఇప్పుడు మనకు ఏ ఏ అంశాల మీద వచ్చాయో అనేటువంటి చూసే ప్రయత్నం అనేటువంటి చేద్దాం. ఇక్కడ పియాజేకి సంబంధించిన సిద్ధాంతం నుంచి, అదేవిధంగా నామ్ చామ్స్కీకి సంబంధించిన సిద్ధాంతము, బ్రూనర్ బోధనా సిద్ధాంతము, వైగాట్స్కి సంబంధించిన ప్రశ్న రావడం అయితే జరిగింది. దాని తర్వాత కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం నుంచి అయితే ఒక ప్రశ్న అయితే రావడం అయితే జరిగింది. దాని తర్వాత R T E two thousand nine act పైన కూడా ఒక ప్రశ్న అనేటువంటిది అయితే రావడం అయితే జరిగింది. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ పైన మా ఒక ప్రశ్న, లెర్నింగ్ డిజేబిలిటీస్ మీద అయితే ఒక ప్రశ్న అయితే రావడం అయితే జరిగింది. ఈవినింగ్ వరకు కంప్లీట్గా క్వశ్చన్ ఏ రకంగా వచ్చింది, వాటికి సంబంధించిన ఆన్సర్స్ ఏంటి అనేటువంటివి కూడా క్లియర్గా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేద్దాం. ఇక తెలుగు పరంగా చూసుకుంటే పృథ్వీకి సంబంధించి వికృతి పదం ఏది అని పుడమి, దానికి సంబంధించినటువంటి ప్రశ్న అడిగిర్రు. వర్షానికి సంబంధించి నానార్థం ఏమిటి అని అయితే అడిగిండ్రట. కోటి లింగాలకు సంబంధించి ఏ డిస్టిక్లో ఉంటుంది అనేటువంటిది ప్రశ్న. దాని తర్వాత రచనకు సంబంధించి దళిత మేనిఫెస్టో అనేటువంటిది ఎవరి రచన అనేటువంటిది అయితే అడగడం అయితే జరిగిందంటే సలంద్ర లక్ష్మీనారాయణకు సంబంధించి. కూతురుకు సంబంధించి పర్యాయ పదాలకు సంబంధించినటువంటి ఒక ప్రశ్న అయితే అడిగారు. విశ్వదాభిరామ వినురవేమ ఏ ఛందస్సుకు సంబంధించింది? మనకి ఇక్కడ వినురవేమ విశ్వదాభిరామ వినురవేమ అనగానే మనకు గుర్తు రావాల్సింది వేమన పద్యాలు ఆట వెలదిలో ఉంటాయి. ఇలాంటి ప్రశ్నలు అనేటువంటి మన సిరీస్లో చాలా మీకు అందించడం అయితే జరిగింది. చాలా మంచి క్వశ్చన్స్ అనేటువంటివి కనుక చూసుకుంటే ఈరోజు రావడం అయితే జరిగింది. మన సిరీస్ రాసినటువంటి వాళ్ళు కూడా చాలామంది అయితే మంచి స్కోర్ అనేటువంటి చేయడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. దాదాపుగా ఇక్కడ కాస్ అనేటువంటి దానికి సంబంధించి కనుక చూసుకుంటే అర్థం ఏంటి అని అయితే అడిగిందంటే ఎక్కువ చూసుకుంటే మనకు పదజాలానికి సంబంధించి గ్రామర్కు సంబంధించి అయితే అడగడం అయితే జరిగింది. ఇక్కడ కాస్కి సంబంధించిన అర్థము పద్యము, ప్యాసేజ్ అనేటువంటిది. పద్యం కనుక చూసుకుంటే కొంత టఫ్గా ఉంది అని అయితే చెప్పడం అయితే జరిగింది. దాని తర్వాత ప్యాసేజ్ అనేటువంటిది ఈజీగానే ఉన్నప్పటికీ ఇక్కడ స్క్రోలింగ్ చేయడంలో కనుక చూసుకుంటే ఇబ్బంది అవుతున్నది కాబట్టి మీరు ఈ ప్యాసేజ్ అనేటువంటిది గద్యానికి సంబంధించి లాస్ట్లో చేస్తే కనుక మీకు యూస్ఫుల్, అంటే టైం అనేటువంటిది అక్కడ సేవ్ కావడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇది తెలుగుకు సంబంధించి ఎక్కాలము అనేటువంటి దానికి సంబంధించి సంధి అయితే అడిగినరట. దాని తర్వాత శ్లేషాలంకారానికి సంబంధించినటువంటి ఒక ప్రశ్న అయితే అడిగినరట. ఆల్రెడీ వాళ్ళు రాసిన వాళ్ళు మీకు గుర్తున్నటువంటి ప్రశ్నలు కనుక చూసుకుంటే ఇంకా కామెంట్ సెక్షన్లో క్లియర్గా మీరు రాసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఇంగ్లీష్ పరంగా చూసుకుంటే జనరల్గా అడిగినరండి. యాజ్ యూజువల్గా మనకి ఎప్పటిలాగానే అడగడం అయితే జరిగింది. జనరల్గా యాక్టివ్ వైజ్, ప్యాసివ్ వైజ్, దాని తర్వాత question tag, articles, prepositions, conjunctions, direct of direct and indirect స్పీచ్కి సంబంధించినటువంటి ప్రశ్నలు అయితే రావడం అయితే జరిగింది. దాని తర్వాత మెథడ్స్ కనుక చూసుకుంటే బోధన ఉపగమం, దాని తర్వాత నాయకత్వం రకాలు అనేటువంటిది మనకి ఇక్కడ పెడగాజీలో కవర్ అవుతుంది. సీసీఏకి సంబంధించి కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ ఎవల్యూషన్కి సంబంధించి టీచర్ రిలేటెడ్ క్వశ్చన్స్ అనేటువంటివి అడిగిందట. క్లాస్ రూమ్ రిలేటెడ్గా క్వశ్చన్స్ అనేటువంటి జనరల్గా అడగడం అయితే జరిగింది. ఇది మెథడాలజీకి సంబంధించినటువంటి అంశాలు. మ్యాథ్స్ పరంగా చూసుకుంటే అంటే areas, mensurations, circle, cuboid, trapezium related questions అయితే అడిగిందట. ఆల్జిబ్రా నుంచి రెండు క్వశ్చన్స్, ఎక్స్పోనెంట్స్కి సంబంధించి, యావరేజెస్కి సంబంధించి, మ్యాథ్స్లో టీఎల్ఎంకి సంబంధించి ఈ రకంగా మనకు క్వశ్చన్స్ అనేటువంటివి రావడం అయితే జరిగింది. మ్యాథ్స్కి సంబంధించి కనుక చూసుకుంటే నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు కూడా అంటే ఎక్కువగా ప్రాక్టీస్ చేయగలిగితే కనుక చేయగలిగే విధంగానే ప్రశ్నలు వచ్చినాయి అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు కూడా మాట్లాడడం అయితే జరిగింది. ఇక్కడ flash cards and models which kind of T L M అని అడగడం అయితే జరిగిందట. దీనికి సంబంధించి అయితే చూడండి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఇవన్నీ మనం చూసాము. ఇక్కడ నెక్స్ట్ సైన్స్ పరంగా చూసుకుంటే ఇక్కడ మనకు శ్రేణి సమాంతర సంధానాలకు సంబంధించిన ఒక ప్రశ్న అయితే అడిగినారు. క్రోమియం ఎలక్ట్రాన్ విన్యాసంకి సంబంధించి గ్రూప్లో పర పరమాణు వ్యాసార్థానికి సంబంధించి ఒక స్టేట్మెంట్ థర్డ్ గ్రూప్కి సంబంధించి అట క్వశ్చన్ అడిగిండట. అబౌట్ సిల్క్ వామ్ గురించి అయితే ఒక ప్రశ్న అయితే అడిగిండట. దాని తర్వాత టిష్యూస్, వృక్ష అండ్ జంతు కణంలో ఉండే కామన్గా ఉండేటువంటి అంశం ఏది అని ఆ రకంగా ప్రశ్న అడిగిండట. కరెక్ట్గా మనకు ప్రశ్న ఉండేటువంటి ఐడియా లేదు కాబట్టి ఇప్పుడే బయటకు వస్తారు కాబట్టి వాళ్ళు ఈవినింగ్ వరకు క్లియర్గా చెప్తారు. వాటికి సంబంధించి ఆన్సర్స్ కూడా అందించే ప్రయత్నం అనేటువంటిది ఈవినింగ్లో మీకు చేసే ప్రయత్నం అయితే చేస్తాను. రూట్స్లో ఫుడ్ స్టోర్ అనేటువంటి చేసుకునేది అని కింద మనకు అందులో ఆప్షన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందట. వేర్లలో మనది ఆహారం స్టోర్ చేసుకునేటువంటిది ఏదని, ఫోటో సింథసిస్కి సంబంధించి లైట్ అవసరం అని చెప్పింది ఎవరు అని మన కిరణజన్య సంయోగక్రియకు సంబంధించి సెవెంత్ క్లాస్లో కవర్ అవుతుంది, మీకు టెన్త్ క్లాస్లో కూడా ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే మోడరేట్గా ఉంది అని అయితే చెప్పడం అయితే జరిగింది. Not easy not hard అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ అడిగినప్పుడైతే అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ మరికొన్ని ప్రశ్నలు జ్ఞానాత్మక భావావేశ రంగాలు, మానసిక రంగాలకు సంబంధించినటువంటి ఒక ప్రశ్న. బల్బు ఎక్కువ కాంతితో వెలగాలంటే బ్యాటరీలను ఏ శ్రేణిలో కలపాలి అనేటువంటిది శ్రేణి సంధానము, ఆ రకంగా సమాంతర సంధానానికి రిలేటెడ్గా ప్రశ్న అనేటువంటిది అడిగారు. శైవలాలు, శిలీంధ్రాలు, బ్యాక్టీరియాలకు సంబంధించినటువంటి ఉదాహరణలు అడిగిండట. ఒక question six x square plus fourteen x minus forty, దీనికి సంబంధించి శూన్యాలు కనుక్కోమన్నారట. Minus one to the power of whole to the power of four is equal to ఎంత, ఇదైతే ఈజీగానే ఉంది క్వశ్చన్. దాని తర్వాత four zero four zero four zero into fifteen, దీనికి మరి ఏం అడిగినారు క్వశ్చన్. లాభ నష్టాలపైన ఒక ప్రశ్న అయితే అడిగిండట. సగటు పైన ఒక ప్రశ్న, వృత్త వైశాల్యాల నిష్పత్తి ఇచ్చి వృత్త పరిధి కనుక్కోమన్నారట. దాని తర్వాత కనుక చూసుకుంటే మనకు బ్రూనర్ బోధనా సిద్ధాంతం, స్క్రీనర్కి సంబంధించి ఈ రకంగా ప్రశ్నలు అయితే అడగడం అయితే జరిగింది. దాని తర్వాత ఇవన్నీ మనం చూసాము. మొత్తంగా చూసుకుంటే ఓవరాల్గా క్వశ్చన్ పేపర్ అనేటువంటిది కనుక చూసుకుంటే మోడరేట్గా ఉంది, మరి ఈజీగా ఉంది, మరి టఫ్గా ఉంది అని అయితే ఎవరు కూడా చెప్పట్లేదు. నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా సులభంగా చేయగలిగే విధంగానే ప్రాక్టీస్ చేస్తే కనుక క్వశ్చన్ పేపర్ ఉంది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. సైకాలజీ పరంగా చూసుకుంటే క్వశ్చన్స్ అనేటువంటివి లెందీగా ఉన్నాయి, కానీ క్వశ్చన్స్ అనేటువంటివి ఈజీగానే చదవ కంప్లీట్గా సిలబస్ పూర్తి చేసినటువంటి వాళ్ళు చేయగలిగే విధంగానే ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. అప్లికేషన్ అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. సైకాలజీ అంటే అది ఎప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేసేటువంటి ఏరియానే కాబట్టి ఈ రకంగా మనకు క్వశ్చన్ పేపర్ అనేటువంటిది అయితే ఈరోజు సెషన్లో వచ్చినటువంటి దాన్ని అయితే మనం అయితే చూడడం జరిగింది. ఈవినింగ్ వరకు ఇంకా క్లియర్గా మీకు ప్రతి ప్రశ్న వివరణతో దాని యొక్క ఆన్సర్ కూడా అందించేటువంటి ప్రయత్నం అనేటువంటిది కూడా చేస్తాను. Okay friends, bye, take care, జై హింద్. మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. ఎస్సీఈఆర్టీ పుస్తకాల నుంచే వస్తున్నాయి. నెక్స్ట్ రాయబోయేటువంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈసారి కనుక చూసుకుంటే ఎక్కువగా ఎయిత్ నైన్త్ టెన్త్ వరకు అయితే పేపర్ టూ వాళ్ళకైతే ఫోకస్ చేసిండ్రు. ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు మీరు ఖచ్చితంగా మీరు పర్ఫెక్ట్గా ఉన్నారనుకోండి, మంచి స్కోర్ అనేటువంటిది సాధించడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. Okay friends, bye, take care, జై హింద్.